K6 viewers అందరికి కూడా గుడ్ మార్నింగ్ అండి. ఇటీవల రామంతపూర్లో ఒక ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ వల్ల, కేబుల్తో ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ వల్ల 5గురు చనిపోవడం జరిగింది. అదేవిధంగా కామారెడ్డిలో, కోరుట్లలో చాలా చోట్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని అధిగమించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మాకు అంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళకు ఏం ఆదేశాలు చేయాలంటే ఈ పోల్ల పైన ఉన్న ఏ కేబుల్ అయినా కానీ తొలగించండి అన్నట్టుగా ఇచ్చారు. దాని ప్రకారం మా NPDCL యాజమాన్యం కూడా ఇంతకుముందే వీడియో కాన్ఫరెన్స్ పెట్టి పూర్తిగా తొలగించితే మనకు మామూలు ప్రజలు ఇక్కట్లు పడతారు, ఆఫీసు వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దాన్ని ఒక 2 డేస్ లోపల వాళ్ళు రీఅలైన్ చేసుకొని నీట్గా ఒక పోల్ పైన ఎన్ని కేబుల్ ఉన్నాయో అన్ని కేబుళ్ళు ఒక బంచ్ చేసి దానికి ఒక క్లాంపు ద్వారా బిగించి పోల్ టు పోల్ మధ్యన క్లాంపుల ద్వారా చేసుకునేటట్టు చేయండి. ఎక్కడైతే కొన్ని వాడకం లేని కేబుల్స్ ఉన్నాయో వాటిని కూడా తొలగించుకోమని అని చెప్పి మా NPDCL management ఇంతకుముందే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తెలియజేయడం జరిగింది. దాని తర్వాత నేను మా సిబ్బంది అందరూ కూడా నిన్ననే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. పోల్ల మీద ఉన్న అన్యూజ్డ్ కేబుల్స్ను తీసేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. కొన్ని చోట్ల అన్యూజ్డ్ కేబులో లేకపోతే యూజ్లో ఉన్న కేబులో మాకు తెలియకుండా కొన్ని చోట్ల జరిగిపోయినాయి కావచ్చు. కానీ నేను ఎవరైతే కేబుల్ టీవీ ఆపరేటర్లు ఉన్నారో, ఇంటర్నెట్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది అంటే, దయచేసి మీ కేబుల్ను, మీ అన్ని కేబుళ్లను నీట్గా ఒక్కో చోట మంచిగా కట్టగట్టి ఒక క్లాంపు మీద రన్ చేసుకుంటూ వెళ్ళండి. ఇంతకుముందు ఏ విధంగా మా యొక్క సహకారం ఉంటుందో అదే సహకారము మీకు మున్ముందు కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి cable providers, cable TV operators, తర్వాత ఇంటర్నెట్ ప్రొవైడర్స్ వాళ్ళకి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కనీసం రేపటి నుంచెల్లన్నా మీరు అన్ని నీట్గా చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you very much.